నీ తినడానికి ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం ఆ మాట వాడే వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం ఎందుకంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే మోహానికి మోసి పూస్తారు లేకుంటే మీద బుడిదే వేస్తారు నువ్వు కరుక్కో అంటారు నువ్వు తుడుచుకో అంటారు నువ్వు తుడుచుకుంటూ పోతే తిడుతూనే ఉంటారు నీ విజ్ఞతకే వదిలేస్తున్నా మాట్లాడే వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నా ఎక్కువ దీని గురించి దీని గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు మాట్లాడే వాళ్ళు ఎంతగా ఉండే అంత మాట్లాడుకోండి నాకే అభ్యంతరం లేదు కానీ కానీ మనిషి అన్నాక కొంచెము విఘ్నత విచక్షణ అనేది కొంచెమైనా ఉండాలని చెప్పి మేము కోరుకుంటాం మనిషి అన్నాక మనిషి పుట్టితే అయితే కదా తప్పకుండా కొంచెమైనా విఘ్నత విచక్షణ ఉండాలా కొంచెమైనా ఇంకిత జ్ఞానం ఉండాలా ఏది నీ వినడానికి ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం ఆ మాట వాడే వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం ఎందుకంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే మొహానికి మసి పూస్తారు లేకుంటే మీద పొడి వేస్తారు నువ్వు కరుక్కో అంటారు నువ్వు తుడుచుకో అంటారు తుడుచుకుంటూ పోతే తుడుచునే ఉంటారు నీ విజ్ఞతకే వదిలేస్తున్నా మాట్లాడే వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నా ఎక్కువ దీని గురించి దీని గురించి డిస్కషన్ కూడా లేదు మాట్లాడే వాళ్ళు ఎంత కావాలంటే అంత మాట్లాడుకోండి ఏ అభ్యంతరం లేదు కానీ కానీ మనిషి అన్నాక కొంచెం విజ్ఞత విచక్షణ అనేది కొంచెమైనా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా మనిషి అన్నాక మనిషి పుట్టికే అయితే కదా తప్పకుండా కొంచెమైన విజ్ఞత విచక్షణ ఉండాలా కొంచమైన ఇంకితగానం ఉండాలా ఏదేమైనా మీ విజ్ఞతగా నేను వదిలేస్తా ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ నిజంగా